ఫ్రెండ్స్, ఈ చిలుక చెప్పిన కథలు మొత్తం 25 ఉన్నాయి. ఒక్కొక్క కథ ఒక్కొక్క వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి jonnalagadda kameswaridevi గారి శుకసప్తతి కథలు. ఈ కథలలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. ఆ రోజు పద్మిని సరిగంచు చీరగట్టి పట్టు రవికను తొడిగి మంచి మంచి ఆభరణాలు ధరించి మన్మథసింహుని మనతాపమును చల్లార్చి తాను తృప్తి తీర్చుకోవడానికి బయలుదేరబోతుండగా చిలుక, అక్క, నిన్న నేను కథ ముగించకుండానే నిద్రపోయినావు. రంకు చేయాలంటే సందర్భాన్ని బట్టి చాకచక్యంగా మెలగగలగాలి. అలాంటి చాతుర్యముతో తన కోరికలు తీర్చుకున్న విమల కథ చెబుతాను, విని ఆనందించు అంటూ చిలుక కథ చెప్పసాగింది. పూర్వం సౌరదేశాన్ని మానపాలుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు చంద్రసేనుడనే పుత్రరత్నం ఉన్నాడు. అతను వయసుకు వచ్చి తన తల్లిదండ్రుల మాటలు వినకుండా గాలికి తిరుగుతూ ఉంటే ఒకరోజు ఆ రాజు కొడుకును పిలిచి, నాయనా, నేను ముసలివాడిని అవుతున్నాను. ఈ రాజ్య భారాన్ని తీసుకొని ప్రజలను కంటికి రెప్పలా కాపాడవలసిన నువ్వు ఇట్లా అల్లాటప్పాగా తిరగడం మంచి పని కాదు. దేశాటన వల్ల మంచి విజ్ఞానం అలవడుతుంది. నా మాట విని ఈరోజే దేశాటనకు బయలుదేరి జ్ఞానవంతుడవై తిరిగిరా అని కావలసిన డబ్బునిచ్చి పంపాడు మానపాలుడు. ఆ రాజకుమారుడు చంద్రసేనుడు దేశాటనకు బయలుదేరి అంగ, వంగ, కళింగ, భూర్జ దేశాలను దాటి ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించి తిరిగి వస్తూ విలాసవతీపురంలో ఒక చేనులో విమల అనే ఒక అద్భుత సౌందర్యవతిని చూశాడు. ఆ విమల అసమాన సౌందర్యవతి. ఆమె భర్త వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఆ దంపతులు వాళ్ల పొలంలోనే ఇల్లు కట్టుకొని జీవిస్తూ ఉండేవాళ్ళు. ఆమె చంద్రసేనుడిని చూసి అతని అందానికి పులకించిపోయింది. ప్రయాణ బడలికతో ఉన్న ఆ యువరాజు ఆ పొలంలోని ఇంటి వాకిట్లో తన అందాలతో కనులకింపుగా నిలబడి ఉన్న విమలను చూసి ఆమె వద్దకు వచ్చి, దాహంగా ఉంది, కాసిని మంచినీళ్లు ఇస్తారా అని ఆమెను అడిగాడు. కమ్మని వేడి పాలను ఒక వెండి పాత్రలో పోసి వయ్యారముగా తెచ్చి చంద్రసేనుడికి ఇచ్చింది. ఆ సమయంలో ఆమె మొగుడు ఇంట్లో లేడు. ఆమె అతన్ని ఇంట్లోకి ఆహ్వానించి హంసతూలికా తల్పం మీద కూర్చోబెట్టి తన సరసమైన మాటలతో అతన్ని లోబరుచుకొని అతనిపై తనకు గల కోరికను తెలియజేసింది. కోరి అంతటి సౌందర్యవతి రమ్మంటే ఇక ఆ యువకుడు ఊరుకుంటాడా? ఆమెను తన చేతులతో చుట్టేసి గట్టిగా కౌగిలించుకొని ముద్దులు పెట్టి ఆమెను మదన తాపానికి గురిచేసి ఆమెతో వివిధ రకాలుగా తన కోరిక తీర్చుకుంటూ ఉండగా ఆమె భర్త వచ్చాడు. అప్పుడు ఆమె చంద్రసేనుడితో, నా ముద్దుల రంకుమొగుడా, భయపడకు. నా మొగుడు ఇంట్లోకి రాగానే నీ వరలో కత్తిని బయటకు లాగి గిరగిరా తిప్పుతూ ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నది. ఆమె భర్త లోనికి రాగానే యువరాజు అలాగే చేశాడు. ఆమె భయంతో గడగడా వణుకుతూ ఉన్నట్లు నటించసాగింది. కాసేపు ఆ రైతుకు ఏమి చేయాలో పాలుపోక అట్టే నిలబడిపోయి చిన్నగా తెప్పరిల్లి తన భార్యతో ఎవరతడు అని అడిగాడు. ఏమోనండి, గిరగిరా కత్తి తిప్పుతూ వచ్చి మీకు నేను ఆపదలోనే గుర్తుకు వస్తాను కదా, నేను తిరుపతి వెంకటరమణుడను, మొక్కులు మర్చిపోతే ఏం చేస్తానో తెలుసా అంటూ వెళ్ళిపోయాడు అందామె. అవునే, నిజమే, నేను అప్పుడు జబ్బుతో బాధపడుతున్నప్పుడు నువ్వు తిరుపతికి వస్తానని మొక్కుకున్నావు కదా, మనం రేపే తిరుపతికి వెళ్ళి ఆ మొక్కు తీర్చుకుని వద్దాంలే అన్నాడు ఆ రైతు. చూసావా అక్క, అటువంటి సమయంలో కూడా సమయస్ఫూర్తితో విమల భర్త ముందు లౌక్యంగా ప్రవర్తించి ముప్పు నుంచి తప్పుకుంది కదా. ఇలాంటి తెలివితేటలు సమయస్ఫూర్తి నీకున్నాయా? అవేమీ లేకుండానే నీకు రంకు చేయాలనే పట్టుదల ఎందుకు అని ప్రశ్నించింది చిలుక. ఆ మాటలు అర్థమై నిజమే కదా అనుకుంటూ ఆమె ఆ రోజుకు తన ప్రయత్నాన్ని విరమించి పడక గదికి వెళ్ళిపోయింది. తదుపరి కమల కథ. Please like and subscribe.
Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.